పోచంపల్లి పట్టు శారీస్ విత్ ఇక్కత్ డిజైన్స్. హలో అందరికీ, welcome back to Sirula Prapancham sarees. ఈ పోచంపల్లి పట్టు శారీస్ గురించి మీలో చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి, ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ ఎలా వస్తున్నాయని. సో ఈ వీడియోలో మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా పోచంపల్లి పట్టు శారీనే విత్ ఇక్కత్ డిజైన్. శారీ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, దగ్గర నుంచి కూడా చూసేయండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా గోల్డ్ కలర్ థ్రెడ్ తో వీవింగ్ వచ్చేసింది. శారీ మీద కనిపిస్తున్న గోల్డ్ కలర్ డిజైన్ అంతా కూడా గోల్డ్ థ్రెడ్ వీవింగ్. అండ్ శారీ సైజ్ చిన్నదనుకుంటారేమో, ఫ్రిల్స్ చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైనా కూడా శారీ సరిపోతుంది. పళ్ళు పాటలో టాజిల్స్ వచ్చేసాయి కింద. ఇంకా పళ్ళు పాటలో కూడా ఇలా గోల్డ్ కలర్ థ్రెడ్ తోనే వీవింగ్ వచ్చేసింది. ఇంక ఇప్పుడు లేట్ చేయకుండా మిగిలిన శారీ డిజైన్స్ అన్ని కూడా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఆరెంజ్ కలర్ శారీ చూసేద్దాం. ఈ శారీ అయితే సిల్వర్ థ్రెడ్ తో వీవింగ్ వచ్చేసింది. సో శారీ మీద ఉన్న డిజైన్ అంతా కూడా కొంచెం హైలైట్ అవుతూ మంచి లుక్ వస్తుంది. ఇది కూడా చాలా మంచి కలర్. అండ్ శారీ గురించి చెప్పాలి అంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, అస్సలు లావు కనిపించము. అండ్ ఇంక ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ ఇదైతే బ్లౌజ్ పార్ట్ వచ్చేసింది. నెక్స్ట్ బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేసింది. ఈ శారీస్ అన్ని కూడా డబుల్ షేడ్స్ వస్తుంటాయి. అండ్ ఈ శారీకి వచ్చేసి కాపర్ థ్రెడ్ వీవింగ్. ఇందాక సిల్వర్ అండ్ గోల్డ్ చూసాం కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంటాయి. పళ్ళు పార్ట్ చూసారు కదా, అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా అంతా కాపర్ కలర్ తో డిజైన్ వచ్చేసింది. మనం వర్క్స్ కూడా చేయించుకోకలేదు, సింపుల్ గా ప్లెయిన్ గా కుట్టించేసుకుంటే సరిపోతుంది బ్లౌజ్. చూస్తున్నారు కదా, ఈ కలర్ శారీ కూడా చాలా బాగుంటుంది, రేర్ కలర్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి పసుపు దంచే ఫంక్షన్ కి ఈ శారీ కట్టుకున్నారంటే అదిరిపోతుంది. చాలా సింపుల్ గా ఉంటుంది, క్లాసీ లుక్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా గోల్డ్ కలర్ థ్రెడ్ తో కొంచెం పెద్ద సైజ్ లో వాటర్ డ్రాప్ షేప్ లో బుటాస్ వచ్చేసాయి. ఇంకా ఇక్కడ డిజైన్స్ అయితే అన్ని శారీస్ కి కామన్ గా ఉంటాయి కదా. అండ్ ఇంక ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వచ్చింది. చాలా సాఫ్ట్ గా ఉంది, చూస్తుంటే మీకు ఫోన్ లోనే తెలిసిపోతుంటుంది ఎంత సాఫ్ట్ అండ్ షైనింగ్ ఉన్నాయో. ఇంకా నెక్స్ట్ మంచి గ్రే కలర్. ముందు చూసిన ఎల్లో శారీ లానే శారీ అంతా వాటర్ డ్రాప్ బుటాస్ వచ్చేసాయి. ఇదైతే కాపర్ కలర్ థ్రెడ్ తో వీవింగ్ వచ్చేసింది పళ్ళు పార్ట్. ఇంకా బ్లౌజ్ పార్ట్ కూడా కామన్ ఎల్లో శారీకి వచ్చినట్టే వచ్చింది దీనికి కూడా. ఇది కూడా చాలా మంచి రేర్ కలర్, కట్టుకుంటే చాలా క్లాసీగా ఉంటాము. ఎలాంటి ఫంక్షన్ కైనా ఈ శారీ కట్టుకుని సింపుల్ జ్యువెలరీ వేసుకుని వెళ్ళిపోతే చాలా బాగుంటుంది. ఇంకా next silver colour thread weaving వచ్చేసి పర్పుల్ కలర్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ కట్టుకుని వైట్ స్టోన్ జ్యువెలరీ వేసుకున్నాం అంటే మాత్రం చాలా బాగుంటుంది. ఫంక్షన్ లో మీరే హైలైట్ అయిపోతారు. పళ్ళు పార్ట్ చూసారు కదా, ఇదైతే బ్లౌజ్ పార్ట్. ఈ శారీస్ అన్ని సింగిల్ స్టెప్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ ఇందాక చూసాం కదా బ్రౌన్ కలర్, దానిలో ఇంకొక డిజైన్ ఇది. ఇంకా నెక్స్ట్ గ్రే కలర్లో నేను కట్టుకున్న శారీ లాంటి డిజైన్, ఇది పళ్ళు పార్ట్. ఇంకా ఇది అయితే blouse part. All over sari అంతా చూడటానికి ఇలా ఉంటుంది ఇక్కత్ డిజైన్తో. అండ్ దీనికి వచ్చేసి copper thread weaving. Sari design దగ్గర నుంచి చూసేయండి.
ఇంకా నెక్స్ట్ వైలెట్ కలర్లో ఇదొక డిజైన్ ఉంది. ఇది కూడా ఓపెన్ చేయగానే చాలా మంచి లుక్. ఈ శారీ కట్టుకుని గోల్డ్ జ్యువెలరీ వేసుకోండి, మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు, అంత బాగుంటుంది. ఇంకా ఇదైతే పళ్ళు పార్ట్, ఇదైతే బ్లౌజ్ పార్ట్. ఈ డిజైన్ మాత్రం ఆరెంజ్ కలర్లో కూడా చాలా బాగుంది, సాఫ్ట్ అండ్ షైనింగ్తో. చూడండి కలర్ ఎంత బాగుందో. ఇదైతే పళ్ళు పార్ట్. ఇంకా బ్లౌజ్ పార్ట్ అయితే కామన్ అన్ని శారీస్కి, డిజైన్ మారితే మళ్ళీ బ్లౌజ్ మారుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక టైప్ ఆఫ్ పింక్ షేడ్ అని చెప్పుకోవచ్చు, డార్క్ పీచ్ కలర్ లో ఉంది. ఇది సిల్వర్ థ్రెడ్ వీవింగ్ వచ్చేసింది. అండ్ ఇదైతే మాత్రం చాలా రేర్ కలర్. అండ్ ఇదైతే బ్లౌజ్ పార్ట్. ఇంకా నెక్స్ట్ ఎల్లోలో కాపర్ థ్రెడ్ వీవింగ్ వచ్చేసి ఇదొక శారీ. నేను కట్టుకున్న శారీ డిజైన్ లో ఎల్లో కలర్ అనమాట. ఇదైతే పళ్ళు పార్ట్. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది. అండ్ ముందు చూసిన ఎల్లోలో ఆరెంజ్ కలర్ కూడా ఉంది. సేమ్ నా శారీ డిజైన్ ఇది కూడా. ఇది గోల్డ్ థ్రెడ్ వీవింగ్. ఈ శారీస్ అన్నీ కూడా చాలా క్లాసీ డిజైన్స్. పట్టు చీరలు అనగానే కొంచెం హెవీగా ఉంటాయి, కానీ ఇవి మాత్రం అలా కాదు, కట్టుకుంటే చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది. అండ్ ఇదే డిజైన్లో పర్పుల్ కలర్ కూడా ఉంది. ఇది కూడా సేమ్ డిజైన్ అంతా ఇందాక శారీస్ లాగే వస్తుంది. చాలా బాగున్నాయి కదా శారీస్ అన్ని కూడా. పళ్ళు పార్ట్ అయితే ఇది, బ్లౌజ్ పార్ట్ ఇందాకలాగే సేమ్ వస్తుంది. శారీస్ అన్ని చూసుకున్నారు కదా. సో ఇంకా మీకు నచ్చిన శారీ డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీకు నచ్చిన శారీని ఆర్డర్ చేసేసుకోండి. అండ్ ఇంకా ఫైనల్గా శారీ ప్రైస్ వచ్చేసి 1350 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటి మీద ఇంకొక ఆఫర్ కూడా ఉంది, అది కూడా ఏంటో చెప్తాను. అండ్ శారీస్ చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి కదా. అండ్ ఇవైతే చాలా రేర్ కలర్స్, మంచి మంచి కలర్స్ ఇవన్నీ కూడా కట్టుకుంటే మంచి క్లాసీ లుక్ వస్తుంది. అండ్ వీటి మీద నేను మీకు ఇస్తున్న ఆఫర్ ఏంటి అంటే సింగిల్ శారీ 1350 కదా, 2 శారీస్ తీసుకుంటే 2500, అంటే మీకు సింగిల్ శారీ 1250 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్. సో ఇంకా శారీస్ అన్ని దగ్గర నుంచి ఇంకొకసారి చూపిస్తాను. వీటిలో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. అండ్ చాలా తొందరగా ఆర్డర్ చేసేసుకోండి. శారీస్ మాత్రం చాలా త్వరగా సేల్ అయిపోతున్నాయి. ఇంటికి వచ్చి చూసిన వాళ్ళు క్లాత్ చెక్ చేసుకుని మరీ తీసుకుని వెళ్ళిపోతున్నారు, చాలా బాగున్నాయి అంటూ. సో స్టాక్ అవుట్ అవ్వక ముందే మీకు నచ్చిన శారీని వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. రాబోతున్న క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి చాలా బ్యూటిఫుల్ శారీస్ ఇవైతే మాత్రం. అండ్ ఆ తర్వాత రాబోతున్న పెళ్లి సీజన్స్ కి అయితే ఈ శారీస్ నెంబర్ 1 అని చెప్పొచ్చు. అండ్ ఈ ప్రైస్ కి ఈ శారీస్ అంటే ఎంత వర్తబుల్లో తీసుకున్నాక మీరే చెప్తారు. అండ్ ఈ శారీస్ కట్టుకుంటే బుట్టలా మాత్రం అస్సలు రావు. నేను కట్టుకున్నప్పుడు చూసారు కదా ఎలా ఉందో. అండ్ లావుగా అసలు కనిపించము. శారీస్ అన్నీ చూసుకున్నారు కదా, మీకు నచ్చిన శారీని వెంటనే గ్రాబ్ చేసేసుకోండి. Thank you so much for watching. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ శ్రీలక్ష్మి ఇన్ Seirula Prapancham. Bye bye.